Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది గ్యాస్ ట్రబుల్ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి నేను కూడా కారణం అనమాట. నాకు కరోనా వచ్చింది కాబట్టి కరోనా టైం నుంచి గ్యాస్ట్రిక్ వస్తుంది. దానికి వచ్చినప్పుడు నాకు కొంచెం భయం వేసింది అనమాట. అసలు అంటే కడుపులో మంట అదేం ఉండదు, చెస్ట్ మంట, ఇది రెక్క మంట వచ్చేది అనమాట ఇలా. దానికి నేను ముందు టెన్షన్ పడి ముందు ఒంగోలు వెళ్తే అన్నీ స్కానింగ్ అని, ఈసీజీ అని, షుగరు, థైరాయిడ్, బీపీ మొత్తం టెస్టులు చేసి 15,000 బిల్ వేసేసారు. దానికి ఎందుకుని చెప్పి మళ్ళీ నెల్లూరు వెళ్తే, ఇక్కడ ఒంగోలు అసలు ఏ ప్రాబ్లం అయిందని కూడా చెప్పలేదనమాట. మళ్ళీ నెల్లూరు వెళ్తే 200లతో బయటకు వచ్చాను. 100 రూపాయలు ఓపి, 100 రూపాయలు మెడిసిన్, అంతకన్నా మించి ఏం అవ్వలే నెల్లూరులో అయితే. అమ్మ అదేం లేదులే గ్యాస్ ట్రబుల్ అని చెప్పారు. పర్వాలే, దానికైతే ట్యాబ్లెట్లు తగ్గుతుంది కానీ మళ్ళీ వస్తానే ఉంది. మళ్ళీ ఇంకోసారి 20 రోజులు వాడే గ్యాస్ ట్రబుల్. అంటే షాప్ వల్ల ఫుడ్ సరిగా తీసుకోను, ఉదయం పూట ఏం 10 అయితే మళ్ళీ మధ్యాహ్నం ఏమో 2, 3 అవుతుంది, నైట్ ఏమో 10 అవుతుంది. అలా ఈ ప్రాబ్లం వస్తుందన్నమాట. అందుకని ఇప్పుడు నేనేం చేశానంటే దానికి ఒక చిన్న టిప్ అనమాట. తేనె వేడి నీళ్ళు తాగి ఒక గ్లాసు అంతే. ఇప్పుడు ఏదన్నా గ్యాస్ ట్రబుల్ వచ్చినా కానీ ఎమ్మడే చేసేస్తే మాత్రం ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఒక గ్లాస్ వేడి నీళ్ళు కాబెట్టుకుందాము. ఫస్ట్ వేడి నీళ్ళు గోరెచ్చంగా కాగబెట్టుకోవాలి. స్టవ్ ఆపేసేద్దామండి. కాగినవి గోరెచ్చంగా అన్నమాట. ఇలా చేస్తే మాత్రం ఎమ్మడే తగ్గిపోయిద్ది గ్యాస్ ట్రబుల్. నేనైతే చాలా ఇబ్బంది పడ్డానండి షాప్ ద్వారా ఫుడ్ సరిగా తినకపోవడం ఇది. ఇప్పుడు ఫస్ట్ అండి ఒక గ్లాసు వేడి నీళ్ళకి 4 స్పూన్లు తేనె వేసుకోవాలి. నేను మరిగ్గేసేస్తున్నాను, రోజు నాకు కొలతే కాబట్టి తాగేదానికి 4 స్పూన్లు ఉంటుంది అది. ఇప్పుడు ఈ నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాసు సరిపోతాయి, కరెక్ట్గా 4 స్పూన్లు పట్టిద్ది అనమాట. దీన్ని కలబెట్టేసుకొని గోరెచ్చంగా కానీ తాగేస్తే గ్యాస్ ట్రబుల్ 10 నిమిషాల్లోనే రిలీఫ్ ఇచ్చిద్ది. గ్యాస్ ట్రబుల్కి దీనికి ఆయాసం కూడా తగ్గిద్దండి. నాకైతే అప్పుడు ఆయాసము, అసలు చెస్ట్ మంట, రెక్క మంట మొత్తం ఉండేవి. అంటే కడుపులో మంట, కడుపులో నొప్పి అవి ఉండేవి కాదనమాట. దీనికి మాత్రం ఇది చేస్తే 10 నిమిషాల్లో ఎమ్మడే రిలీఫ్ ఇచ్చేస్తుంది. ఇంకా నేనైతే నిమ్మరసం పిండుకోను, తేనె వేడి నీళ్ళే. మీరు నిమ్మరసం కూడా పిండుకునే పని అయితే మంచిదేనమాట. నిమ్మరసం కూడా పిండుకొని తాగండి. తేనె వేడి నీళ్ళు బాగా రిలీఫ్ ఇచ్చిద్ది.
నేను ఎన్నెన్నో మెడిసిన్ వాడతా కూడా అండి చాలా ప్రయోగాలు చేశాను. వామ్ వాటర్, జీలకర్ర వాటర్ ఇవన్నీ వాటన్నిటికీ అంత నాకు రిలీఫ్ ఇవ్వలేదు.
కలర్ లేకుండా.
తేనె వేడి నీళ్ళకి మాత్రం బాగా రిలీఫ్ ఇచ్చింది.
కలర్ లేకుండా.
మీరు కూడా ట్రై చేయండి, తప్పనిసరిగా మాత్రం తగ్గిద్ది.
ఒకటే ఉందా?
ఇప్పుడు నేను ఈ తేనె వేడి నీళ్ళు వాడిన టాంచి మాత్రం గ్యాస్ ట్రబుల్ రావట్లేదండి. అంటే వారానికి ఒకసారి మాత్రం తాగుతున్నాను. రోజు తాగకపోయినా కానీ సెట్ అయిపోతుంది వారానికి ఒకసారి తాగినా కానీ. మళ్ళీ గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పుడు కానీ ఇదే కానీ మనం తాగితే రావట్లేదు, తగ్గిపోతుంది ఎమ్మడే. అదే అనమాట. ఈరోజుకి ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.